ఇవాళ SRIT కాలేజ్లో 3వ గ్రాడ్యుయేషన్ డే జరుపుకున్నారు. చాలా ఘనంగా జరిగాయి 3వ గ్రాడ్యుయేషన్ డే. ఈ గ్రాడ్యుయేషన్ డేలో 620 మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ప్రదానం చేయటం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, SRIT 2008లో ఈ ప్రాంతంలో స్టార్ట్ చేయబడి దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పటికే అటానమస్ స్టేటస్ తీసుకొని నాణ్యతా ప్రమాణాలతో ముందుకెళ్తున్న కాలేజ్ అనంతపూర్లో ప్రముఖమైన ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటిగా దాని పేరు సంపాదించుకుంది. ఈరోజు అనంతపూర్ వాసులకి ఇన్ పర్టికులర్ అండ్ ఆంధ్రప్రదేశ్ వాసులకి ఇన్ జనరల్ అందిస్తుందని ఆశిస్తున్నాను.
SRIT Anantapur college 2019లో first autonomous college. అందులో 10 సంవత్సరాలు రావడం చాలా గర్వకారణం. ఉన్న ఫెసిలిటీస్ నేను చూసిన ప్రకారం అయితే మన స్టేట్లోనే సెకండ్ అండ్ థర్డ్ ర్యాంక్ వస్తుంది. ఇక్కడ ప్లేస్మెంట్ ఆఫీస్ కానీ, కంప్యూటర్ సెంటర్స్ కానీ, తర్వాత స్టూడెంట్స్ హాస్టల్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, అంబియన్స్ కానీ చాలా బాగుంది. అదే ఇప్పుడే సారు మన సాంబశివరావు సార్ కూడా అదే చెప్పడము, we are maintaining అయితే ప్రొఫెషనల్ కాలేజ్. ఇక్కడ రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్యన ఒక 10 రోజుల ముందు కూడా ఇక్కడ అక్రిడేషన్ సిస్టమ్ అయిపోయింది, స్టూడెంట్స్ క్వాలిటీ ఎలా ఉందని. సో అక్కడ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారని చెప్పేసి కాలేజ్ మేనేజ్మెంట్ చెప్పారు. సో ఓవరాల్ డెవలప్మెంట్ మన డిస్ట్రిక్ట్లో టాప్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది.
SRIT engineering కాలేజీలో థర్డ్ గ్రాడ్యుయేషన్ చాలా ఘనంగా జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ హేమచంద్రారెడ్డి గారు, ముందు AP State Council of Higher Education చైర్మన్గా పనిచేశారు. ఇదే JNTU అనంతపురంలో మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసరు. ఇంకా చెప్పాలంటే నా గురువు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అట్లాగే యూనివర్సిటీ నామినీగా JNTU college of engineering Pulivendula నుంచి వేణుగోపాల్ రెడ్డి గారు కూడా హాజరయ్యారు. సో ఈరోజు దాదాపు 620 మందికి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అటానమస్ అయిన తర్వాత ఇదొక మూడవ బ్యాచ్ గ్రాడ్యుయేషన్ తీసుకొని బయటకు వెళ్తున్న వాళ్ళు. ఈ 620 మందిలో దాదాపు 430 మందికి ఇప్పటికే మంచి MNC కంపెనీస్లో ఉద్యోగాలు కూడా రావడం జరిగింది.
ఒక టీసీఎస్లోనే దాదాపు 165 మందికి, అట్లాగే కాగ్నిజెంట్లో 98 మందికి, అట్లాగే ఇన్ఫోసిస్లోను, హెచ్సిఎల్లోను ఇట్లా చాలా మంచి కంపెనీస్లో 4 లక్షల నుంచి 9 లక్షల వరకు ప్యాకేజ్తో కూడా పిల్లలకు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. సో ఇందులో ఈ పిల్లలు ఈరోజు ఉద్యోగం తెచ్చుకొని మంచి స్థాయికి చేరడంలో కృషి చేసిన మా అధ్యాపక బృందాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. As a college secretary and correspondent, 2008లో ఈ కాలేజ్ ఇక్కడ స్థాపించినప్పుడు మీ అందరికీ తెలుసు, నాది ఇదే ప్రాంతానికి చెందినవాడిని, ఇక్కడే చదువుకున్నాను. సో ఇంజనీరింగ్ కూడా జేఎన్టీలో కంప్లీట్ చేసిన తర్వాత.